రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్య అంశాలు. ఇక్కడ మళ్లీ పెద్ద పులి కలకలం. కోల్బెల్ట్కు పిసిసి నేత ఉత్తమ్. పారదర్శకంగా సింగరేణిలో పదోన్నతుల పరీక్ష. వివరాలు. గుంజపడుగులో హత్యకు గురైన న్యాయవాదుల కుటుంబ సభ్యులను పరామర్శించడానికి గాను మార్గమధ్యంలో గోదావరిఖని ప్రాంతానికి చేరుకున్న టీపీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఎఫ్సీ క్రాస్ రోడ్లో ఇక్కడి కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి వెంట మంథని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ బాబు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈర్ల కొమరయ్య, రాష్ట్ర నాయకుడు గంట సత్యనారాయణ రెడ్డి ఉన్నారు. స్వాగతం పలికిన వారిలో స్థానిక నేతలు, కార్పొరేటర్లు ఎంఎస్ రాజ్ ఠాకూర్, బొంతల రాజేష్, మహంకాళి స్వామి, గాదం విజయ, ముస్తఫా, ముదం శ్రీను, కొలిపాక సుజాత, సనా ఫక్రుద్దీన్, సుమలత రాజు, తేజస్విని ప్రకాష్ తదితరులు ఉన్నారు. కాగా ఉదయం 9:30 మీడియా సమావేశం ఉత్తమ్ కుమార్ రెడ్డితో ఉంటుందని చెప్పడంతో జర్నలిస్టులు ఎన్టీపీసీ మిలీనియం హాల్ వద్ద 11:30 వరకు పడిగాపులు కాశారు. హైదరాబాద్ నుంచి ఎన్టీపీసీ గెస్ట్ హౌస్కు చేరుకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మిలీనియం హాలుకు మాత్రం చేరలేదు. దీంతో 2 గంటల పాటు ప్రెస్ మీట్ కోసం ఎదురు చూసి విసిగి వేసారిన మీడియా ప్రతినిధులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. జూమ్ మీటింగ్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొంటున్నట్లుగా ఇంకా లేట్ అవుతుందని తెలుసుకున్న జర్నలిస్టులు తిరిగి వెళ్ళిపోయారు. కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు ఒక్కరు కూడా ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన మిలీనియం హాల్ పరిసరాల్లో కూడా కనిపించకపోవడంతో, సమాచారం కూడా ఇచ్చే పరిస్థితి లేకపోవడంతో జర్నలిస్టులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ ఈరోజు కర్ణాటక గాన్గాపూర్లోని శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయంలో దర్శనం చేసుకున్నారు. అన్నదానం నిర్వహించారు. ఎమ్మెల్యే వెంట రామగుండం నగరపాలక తొలి మేయర్ కొంకటి లక్ష్మీనారాయణ, విజయమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు కోరుకంటి మణిదీప్ తదితరులు ఉన్నారు. కాక కర్ణాటక అఫ్జల్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే MY పాటిల్ను మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కలిశారు. RG1 general manager కార్యాలయంలో అసిస్టెంట్ చైర్మన్ మరియు హెడ్ చైర్మన్ ప్రమోషన్కు అన్ని సంబంధించిన అన్ని ప్రాక్టికల్ పరీక్షలు ఈరోజు అధికారులు నిర్వహించారు. ఈ పరీక్షలను committee members Tyagaraju, S Ramesh, Sarottam ఆధ్వర్యంలో జరిగింది. ఈ పరీక్షలను అసిస్టెంట్ చైర్మన్ పదోన్నతులకు గాను 8 పోస్టులకు గాను 8 మంది హాజరు అవ్వడం జరిగింది. హెడ్ చైర్మన్ పదోన్నతులకు 3 పోస్టులకు గాను 2 హాజరయ్యారు. ఇట్టి ప్రమోషన్కు సంబంధించి ప్రాక్టికల్ పరీక్షలు అధికారుల సమక్షంలో పారదర్శకంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అధికారులు నరియన్ చక్రవర్తి, రవీందర్, కె మురళీధర్ తదితరులు ఉన్నారు.
సింగరేణి జీడీకే రెండో బొగ్గుగనిలో పనిచేస్తూ పదవీ విరమణ పొందుతున్న కార్మికులు మునూరి రాజయ్య, ఓదేళ్లను అధికారులు, నాయకులు, తోటి కార్మికులు ఈరోజు ఘనంగా గంభీరంగా వీడ్కోలు సత్కారం అందించారు. ఈ కార్యక్రమంలో దాసరి నరసయ్య, పెద్దపల్లి సత్యనారాయణ, దూడ శేషగిరి, మల్లయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
గోదావరిఖని సప్తగిరికాలంలో నిన్న అకాల మరణం పొందిన ఎంఆర్పిఎస్ స్థానిక వ్యవస్థాపకుడు, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు నక్క గట్టయ్య కుటుంబ సభ్యులను ఈరోజు మాజీ ఎంపీ డాక్టర్ వివేక్ వెంకటస్వామి పరామర్శించారు. గట్టయ్య ఫోటోకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వివేక్ వెంట బీజేపీ నాయకులు పి మల్లికార్జున్, కౌశిక హరి, దుబాసి మల్లేష్, కల్వర సంజీవ్, నర్సింగ్, సునీల్ కుమార్, రాము తదితరులు ఉన్నారు. ఈరోజు ఆర్ఎఫ్సిఎల్కు జేఏసీ సమ్మె నోటీస్ ఇచ్చింది. జీఎంకు ఈ నోటీసును అందించారు. ఈ నోటీసుకు సంబంధించి జేఏసీ నేతలు మాట్లాడుతూ, గత సంవత్సరం క్రితం నుండి జేఏసీతో చర్చలు జరుపుతూ మీరు లిస్టు ఇవ్వండి, ఉద్యోగాలు తీసుకుంటామని కాలయాపన చేస్తూ నిర్లక్ష్యం కారణంగా స్వలాభం కోసం అలవాటు పడి జేఏసీ ఇచ్చిన లిస్టులను పక్కకు పెట్టి డబ్బులు ఎవరు ఇస్తే వారికే ఉద్యోగాలు అన్నట్టుగా వ్యవహరిస్తున్నందుకు బ్రోకర్లను పెట్టుకొని కాంట్రాక్టర్లతో కుమ్ముక్కై, రాజకీయ నాయకులతో కుమ్ముక్కై డబ్బుల దందా కొనసాగిస్తున్నారని వారు ఆరోపించారు. ఈ పరిస్థితుల్లో జేఏసీ సమ్మె చేయాలని నిర్ణయించి ఈరోజు సమ్మె నోటీసు అందించామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకిషన్, సల్ల రవీందర్, వెల్తూరు మల్లయ్య, బొడ్డుపల్లి నారాయణ, గౌస్, రాజా ఆనంద్, రాజ్ కుమార్, నరసింహ, రత్నకుమార్, రవి, చంద్రమౌళి, ప్రభావిత గ్రామాల ప్రజలు తదితరులు ఉన్నారు. గోదావరిఖని చౌరస్తా ట్యాక్సీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక ఐబీ కాలనీ ఏరియాలోని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రవీణ్ కుమార్ నూతన బాధ్యతలు తీసుకున్న సందర్భంలో ట్యాక్సీ ఓనర్లు అసోసియేషన్ అధ్యక్షుడు మొండెద్దుల మల్లేష్ అధ్యక్షతన ఓనర్స్ సభ్యులు కలిసి శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ట్యాక్సీ ఓనర్స్ అందరూ కలిసిమెలిసి ఉండాలని, ట్యాక్సీ వాహనాలు ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు మొండెద్దుల మల్లేష్, మహబూబ్ ఖాన్, కట్కూరి జనార్దన్, పంజల శ్రీను, భానుచందర్ తదితరులు ఉన్నారు. గోదావరిఖని పట్టణంలో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మార్చి 6వ తేదీన కరీంనగర్ పట్టణంలోని రెవెన్యూ గార్డెన్స్లో నిర్వహిస్తున్న ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం 1989 ఎదుర్కొంటున్న సవాళ్లు, ప్రతి సవాళ్లు అనే అంశంపై నిర్వహిస్తున్న సెమినార్ కరపత్రాలను కరీంనగర్ బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు కొరివి వేణుగోపాల్ ఈరోజు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని బార్ అసోసియేషన్ బాధ్యులు వేలుపుల అరుణ్ కుమార్, ఇరుగురాళ్ల సంతోష్, రామగిరి విక్రమ్ సింగ్, జనగామ నర్సింగ్, శ్రీనివాస్, ఆసంపల్లి రవీందర్, చిరంజీవి, మనోహర్, భూమేష్ తదితరులు ఉన్నారు.
Ramagundam B Fauras down main రోడ్లో గుంతపడి ప్రయాణికులు ప్రమాదాలకు గురి కావడం, ఇబ్బందులు పడడం గమనించిన కొందరు యువకులు స్వయం సేవకు ఈరోజు పూనుకున్నారు. కౌశిక్ భరత్ నేతృత్వంలో మిత్రులతో కలిసి సిమెంట్ కాంక్రీట్ వేసి గుంతను మూసివేశారు. భరత్ చేసిన సేవను పలువురు అభినందించారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మళ్లీ క్రూర మృగం కలకలం చెలరేగుతుంది. కొద్ది కాలం క్రితం సింగరేణి ప్రాంతంలో చిరుతపులి సంచారం దుమారం జరగగా, తాజాగా ఎన్టీపీసీ జ్యోతినగర్, కృష్ణానగర్ శివారు చిత్తడి ప్రాంతంలో పెద్ద పులి అలజడి జరిగింది. నిన్న అర్ధరాత్రి నుంచి ఈరోజు తెల్లవారుజాము వరకు కృష్ణానగర్ శివారు ప్రాంతంలో పెద్ద పులిని చూసినట్లు ఆ ప్రాంత వాసులు తెలపడంతో ఈ ప్రాంత సమాచారం అందుకున్న ఈ ప్రాంత అటవీ శాఖాధికారులు రంగంలోకి దిగారు. పెద్ద పులి కనిపించినట్లుగా చెప్తున్న ప్రాంతంలో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ రహిమతుల్లా పరిశీలన చేశారు. అక్కడ ఆనవాళ్లు స్పష్టంగా కనిపించడం లేదని తెలిసింది. ఏది ఏమైనా ఈ పెద్ద పులి కలకలం ఎంత నిజముందో కానీ ఈ విషయం ఎన్టీపీసీ ప్రాంతంలో భయాందోళనలు నెలకొంటూ ఉన్నాయి. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.